సార్, చెప్పండి సార్.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, గిరిజన లంబాడీల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గ పరిధిలో మాకుల క్షేత్రంలో, భావసింగ్ బావాజీ క్షేత్రంలో జగజ్జనని జగదంబ మేరమా భవానీ, సప్త లోకాలకు మాత అయినటువంటి లంబాడీల ఆరాధ్య దైవం వారి యొక్క విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా ఈరోజు మాకుల భావసింగ్ బావాజీ క్షేత్రంలో చేసుకోవడం జరిగింది. మరి ఆ భవానీ తల్లివారు జగదంబ మాత యావత్ జాతి ప్రజలకు, బంజారా గిరిజనులకే కాకుండా సప్త లోకాలకు కూడా చల్లగా చూడాలని లంబాడీల బంజారాల ఐక్యవేదిక నుంచి మేము ఆ తల్లిని ప్రార్థిస్తా ఉన్నాము. మరి ఈ యొక్క క్షేత్రం యొక్క దాదాపు 200 సంవత్సరాల క్రితము చరిత్ర కలిగినటువంటి ఈ మాకుల పుణ్యక్షేత్రము. మరి మాలోత్ భావసింగ్ బావాజీ యొక్క పవిత్రత మరియు తన యొక్క భక్తి శ్రద్ధలను మెచ్చి ఏదైతే కలియుగ వెంకటేశ్వర దైవం బాలాజీ మహారాజ్ వారే వారితో మాటలు ఆడి ఆటలాడినటువంటి చరిత్రలు చెప్తా ఉన్నాయి. మరి ఈ పుణ్యక్షేత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అభివృద్ధి పరచాలని ప్రతిరోజు ప్రతినిత్యము గిరిజనులతో పాటుగా ఇతర సామాజిక వర్గాలకు కూడా కొంగు బంగారం అవుతున్నటువంటి భావసింగ్ బావాజీ యొక్క క్షేత్రాన్ని, మాకుల క్షేత్రాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి అధికారులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించాలని, ఇక్కడ వచ్చే నిత్యం వచ్చే భక్తులకు రద్దీ ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా ఒక 10 ఎకరాల భూమిని కొని మాకుల పుణ్యక్షేత్రం పైన రిజిస్ట్రేషన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మరి అదేవిధంగా యావత్ భూమి మీద ఉన్నటువంటి ప్రపంచాల్లో ఉన్నటువంటి జాతి ఈరోజు భగవంతునికి సమానమైనటువంటి మరియు భగవంతుడితో ఆటలాడి పాటలు పాడినటువంటి పవిత్రమైనటువంటి జాతి బంజారా లంబాడీలు. ఈరోజు ఏడుకొండల వారి స్వామీజీ వారిని చూసినట్లయితే అక్కడ హతిరాం బావాజీ వారిని చూడవచ్చు. అదేవిధంగా లింగ బసవేశ్వర స్వామిగా ఈరోజు నామకరణంగా పేరు పొందినటువంటి లింగ బాద్షా మహారాజ్ని చూడవచ్చు. అదేవిధంగా ఏదైతే మైసిగండిలో కెంకాళి భవానీగా, అదేవిధంగా ఈరోజు మాకుల క్షేత్రంలో ఏదైతే తుల్జాపూర్లో ఉన్నటువంటి జగదంబా భవానీ, మేరమ్మ భవానీని ఈరోజు ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా సంతోషదాయకము, శుభ పరిణామం. మరి ఏదైతే అనాదిగా వస్తున్నటువంటి ఆచారాలను, కట్టుబాట్లను ఈ రోజులలో ఎవరూ కూడా మార్పు చేయకుండా, ఎవరి మనోభావాలను దెబ్బతీయకుండా, వారి వారి ఆచార వ్యవహారాలను, సాంస్కృతిక సాంప్రదాయాలను రక్షించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఈ రోజు ఉన్న మాకు ఏదైతే సంవత్సరాలను ఏదైతే స్వరూపుడు మరియు అందరికీ కొంగాము కలుస్తున్న.
విధంగా ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి ఈ క్షేత్రంలో దేశంలో ఉన్నటువంటి బంజారాల తరపున మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర లంబాడీల ఐక్యవేదిక తరపున కూడా మేము క్షేత్ర పాలకులకు, క్షేత్రం ఇక్కడ ఉన్నటువంటి కార్య సభ్యులకు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే భావసంగ్ బావా పేరుతోనే ఈ పుణ్యక్షేత్రము, మాకుల పుణ్యక్షేత్రము ప్రసిద్ధిగాంచింది కాబట్టి ఆ పేరుతోనే ఇక్కడ బోర్డులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు కావచ్చు జరగాలని, అదేవిధంగా లంబాడీల ఆరాధ్య దైవము, కులదైవమైనటువంటి మేరామా భవానీ పేరుని మార్పు జరగకుండా మేరామా యాడి అని ఏదైతే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఈరోజు గెజిట్ పాస్ చేసింది, అదేవిధంగా మేరామా యాడి, జగదంబ యాడి అనే పేరుతోనే ఇక్కడ బోర్డులను కావచ్చు, ఈ క్షేత్ర దర్శనాలు కావచ్చు జరగాలని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ మరి అదేవిధంగా జాతి మిత్రకి, ఏదైతే భావసంగ్ బావ వారసులందరికీ పేరు పేరున మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భావసంగ్ బావ, జై మరమయ్య.